రేణుక స్పృహ తప్పి క్రింద పడిపోగానే అప్పుడు వెంటనే రేణుకపై నీళ్లు చల్లుతారు. ఏమైంది నాకు, ఏం జరిగింది అనే విధంగా ఏం తెలియనట్టు రేణుక అంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే ఏం లేదమ్మా, నీపై దేవుడు వచ్చాడు అంతే, వెళ్ళిపోయిందిలే, కంగారు పడాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా చెప్పగానే ఇక ఇదిగోండమ్మా అక్కడ ఆ అమ్మవారి దగ్గర బోనాన్ని సమర్పించండి అనే విధంగా చెప్పగానే వెంటనే అలా ఇక బోనం ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో శ్వేత దీపక్తో ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎలాగైనా సరే నువ్వు మాత్రం ఆ రూపని మిస్ చేయకు, అర్థమవుతుంది కదా దీపక్, నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు అనే విధంగా శ్వేత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు పోతరాజు గెటప్లో దీపక్ వెళ్ళి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. రై రాజు, ఇక ఈ ఒక్క క్షణంలో అంతా తారుమారు కాబోతుంది, ఇక నువ్వు మాత్రం మళ్ళీ ఈ భూమి మీద బ్రతకనివ్వకుండా చేస్తానురా అనే విధంగా అంటూ వెంటనే ఇక దీపక్ రాజును పొడవబోతూ ఉన్న సమయంలో అదంతా చూసిన సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాజును పొడవబోతూ ఉంటే అప్పుడు వెంటనే రాజు రూపలను నెట్టేయగానే ఆ కత్తిపోటు సూర్యప్రతాప్పై పడుతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న అనే విధంగా గట్టిగా రూప అరవగానే అలానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏమండి సూర్య నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా సూర్య అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పొడి చేసి దీపక్ అక్క నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో ఇక బోనాన్ని అమ్మవారి దగ్గర పెట్టేసి నాన్న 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 అనే విధంగా అంటూ ఉంటే సూర్యప్రతాప్ స్పృహ తప్పేసి ఉండిపోతాడు. ఇక అప్పుడు వెంటనే రాజు త్వరగా అంబులెన్స్కి ఫోన్ చేయి రాజు అని అనగానే అమ్మాయి గారు నేను ఫోన్ చేస్తున్నాను అని అంటూ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు రాజు. అప్పుడు వెంటనే అంబులెన్స్ రాగానే సూర్యప్రతాప్ని తీసుకెళ్తారు. రూప విరూపాక్షి చాలా బాధపడిపోతూ ఉంటారు. నాన్న మీకేం కాదు నాన్న, మేమున్నాం నాన్న, నీకేం కానివ్వను నాన్న అనే విధంగా రూప అంటూ ఉంటుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ సూర్యకు ఏం కాదమ్మా, ఆ భగవంతుడు ఖచ్చితంగా సూర్యని బ్రతికిస్తాడు, నువ్వు కంగారు పడకమ్మా అనే విధంగా విరూపాక్షి అంటూ ఉంటుంది. అమ్మ నాకు భయంగా ఉంది, అసలు ఏం జరుగుతుంది, కడుపుతో నేను ఉన్నానని ఆ అమ్మవారు నాకేదో చేస్తుందని రేణుకాలో అమ్మవారు వచ్చి చెప్పింది కదా. అమ్మ రూప నువ్వు కంగారు పడకు, అదంతా ఒట్టి నీ భ్రమ, ఎందుకంటే రేణుక కావాలని చెప్పింది.
విరూపాక్షి అనగానే వెంటనే సూర్యప్రతాప్పై పడి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సూర్యప్రతాప్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని గట్టిగా అరవగానే వెంటనే ఏం జరిగింది? డాక్టర్, బోనాల జాతరలో మా నాన్నని ఎవరో కత్తితో పొడిచారు డాక్టర్. సూర్యప్రతాప్ని ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటే బయట అందరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక శ్వేత మాత్రం మండిపడిపోతూ ఉంటుంది. అసలు ఇలా జరిగింది ఏంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది అనే విధంగా అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటే అంతలో డాక్టర్ ఎమర్జెన్సీ వార్డ్ నుండి బయటికి రాగానే అప్పుడు వెంటనే డాక్టర్, ఇప్పుడు మా నాన్నగారికి ఎలా ఉంది డాక్టర్, చెప్పండి డాక్టర్ అని అంటూ ఉంటే, అవుట్ ఆఫ్ డేంజర్ అమ్మా, మీరు సరైన సమయానికి పేషెంట్ని తీసుకొని రావటం వల్ల ప్రమాదం ఏమీ లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పగానే, మా నాన్నగారికి ఏం కాలేదు కదా డాక్టర్? ఏం కాలేదమ్మా, కానీ కాస్త రెస్ట్ తీసుకోవాలి, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పొచ్చు, ఇక మీరు వెళ్ళి పేషెంట్ని చూడండి అని విధంగా అనగానే వెంటనే సూర్యప్రతాప్ దగ్గరికి అందరు కూడా వెళ్తారు. ఇక రాజు మాత్రం, పెద్దయ్య లేవండి పెద్దయ్య, నాన్న లేవండి నాన్న, నాన్న ప్లీజ్ నాన్న లేవండి అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. సూర్య లే సూర్య అని అంటూ ఉండగా అంతలో సూర్యప్రతాప్ స్పృహలోకి వస్తాడు. సూర్యప్రతాప్ అలా లేచి చూసేసరికి అందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీరు నన్ను ఎప్పుడో చంపేశారు, మీరు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీరు నా దగ్గర ఉండడానికి వీల్లేదు అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే, అది కాదు నాన్న, ఎందుకు నాన్న మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీరు నా కళ్ళ ముందు ఒక్క క్షణం కూడా ఉండకూడదు, ఉండడానికి వీల్లేదు, పొరపాటున కూడా నా ప్రాణం పోయినా సరే మీరు చూడడానికి రాకూడదు, మీరు ఒకవేళ వచ్చినట్లయితే నా ఆత్మ శాంతించదు. అది కాదు నాన్న, అలా ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతారా లేదంటే చచ్చిపోవాలా అని అనగానే, వద్దు నాన్న వద్దు నాన్న, మేమే వెళ్ళిపోతాం నాన్న అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఏం చూస్తున్నారు, వెళ్ళిపోమని నా తమ్ముడు చెప్తున్నాడు కదా, మీకు కాదా చెప్తే వెళ్ళిపోండి అని విధంగా అనగానే వెంటనే బాధగా దీనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అదే సమయానికి శ్వేత బయటికి వచ్చి కోపంగా దీపక్కి ఫోన్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు దీపక్, నేనేం చెప్పాను, నువ్వేం చేసావు అంటే? నేనేం చెప్పాను, నేనేం చేశాను? నేను కరెక్ట్గా రూపని పొడవాలని అనుకున్నాను, కానీ అలా జరగలేదు. ఒక్కసారిగా మొత్తం అంతా కూడా తారుమారైపోయింది. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు కదా. ఏకంగా అంకుల్కి సూటి పెట్టేశావు కదా, నువ్వే చూసావు కదా. కావాలంటే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూడు, నీకంతా అర్థమవుతుంది. సరే సరే అని విధంగా అంటూ వెంటనే శ్వేత కాల్ని కట్ చేస్తుంది. అసలు ఒకటనుకుంటే ఒకటి జరిగింది. ఆ రాజుగారిని లేపేద్దామనుకుంటే మావయ్యకి కత్తిపోట్లు పడ్డాయి. కానీ కత్తిపోట్లు పడినా చావలేదు, చచ్చి బ్రతికాడు. అసలు ఒక్కటి కూడా నా ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదు. ఇలా ఎందుకు జరుగుతుందో, నాకే ఎందుకు ఇలా అవుతుందో కూడా నాకు అసలు తెలియట్లేదు అని కోపంగా మండిపడిపోతూ ఉంటాడు దీపక్. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు మీరు బాధపడకండి, ఏదో ఒకరోజు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. లేదు రాజు, నాన్న ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటారో కూడా అర్థం కావట్లేదు. ఇంకెప్పుడు చేసుకుంటారు రాజు, ఇంకెప్పుడు చేసుకుంటారు? నాన్న ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు? అమ్మ మీద అంత కోపాన్ని ఎందుకు పెట్టుకున్నారో కూడా తెలియట్లేదు. పైగా బాధ, ఏ సమస్య వచ్చినా చెప్తేనే కదా ఆ సమస్య నుండి ఎలా బయటపడాలో మనం చెప్తాము, కానీ అలా చెప్పడం లేదే అని ఈ విధంగా రూప కోపంగా అంటూ ఉంటే రాజు మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు. ఇక సూర్యప్రతాప్ మాత్రం, అక్క నేను ఇక్కడ ఉండను, నన్ను వెంటనే ఇక్కడ నుండి తీసుకెళ్ళిపో. అది కాదు తమ్ముడు. వద్దక్క, వాళ్ళు ఇక్కడ నేను ఉన్నంత వరకు ఖచ్చితంగా ఆ విరూపాక్షి, రూప, రాజు అందరూ ఇక్కడే ఉంటారు. నేను ఇక్కడ ఉండను, నన్ను తీసుకెళ్తావా లేదంటే నేనే ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మంటావా? వద్దు తమ్ముడు, నేను ఇప్పుడే డాక్టర్తోని మాట్లాడతాను అని విజయాంబిక సూర్యప్రతాప్తో చెప్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం రాజు రూప అలా రూమ్లోకి వచ్చి చూసేసరికి సూర్యప్రతాప్ కనిపించడు. సూర్యప్రతాప్ ఒక్కసారిగా అక్కడి నుండి వెళ్ళిపోవటం వల్ల బెడ్ మీద సూర్యప్రతాప్ లేకపోవటంతో రూప షాక్ అయిపోతుంది. రాజు, నాన్న నాన్న లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను అని అంటూ ఇక వెంటనే రాజు డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.